శ్రేయః పంచదశ శ్రీకారష్టదంజవ చిక్లీతయిత విస్తృతః అశయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవతా పద్మానే పద్మభూరు పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షే येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తిశ్వాదావిగోరథం ప్రజానాం భవసి మాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిరదద్రాబృహస్పతిర్వరుణం ధనమశ్నతే వైనతే యశోభం బిబే భవంతి వృతపుణ్యానాం భక్తానాం రేషాక్తం జగత్సదా పరరంగాప్రవత్రాత్తరేహ లక్ష్మీదివ్యేర్విజేంద్రైర్వణగణపతిర్నాభిరాయేమగంభైః నిత్యం దారత్నహస్తామమాధురే సర్వమాంగళ్యయుక్తా లక్ష్మీం శ్రీరంగరాజ్యతనయాం శ్రీరంగధామేశ్వరీం సరేనండి. ఇమాం కన్యాం వృణేర్థం దాస్యామి వేతుభ్యం విష్ణులోకం జిగీషయా. ఇమాం కన్యాం వృణేర్థం దాస్యామి వేతుభ్యం విష్ణులోకం జిగీషయా. అనంత
ప్రవృత్యే నమః వివృత్యే నమః విద్యాయే
నమః సర్వభూతప్రదాయ నమః పద్మాలకముదందరం పద్మాభయ నమః. పద్మముఖ్యనంతనాథే నమః. రామాయ నమః. పద్మమాలాధర నమః. దేవ్య నమః. నమ ఇందూరాయ నమః. ఇంద్రచేతలాయ నమః. లాదిరణ్య శివాయ నమః. దేవనత్య నమః. భీమాలాయ నమః. విశ్వధన్యనాథ నమః. రూపణ్యాన శుక్లమాల్యాం వారణాశ్రీ నమః. రెండు రణవరారోణ నమః. ధనధాన్యతే నమః. సిద్ధయ నమః.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జయ సీతారాం జయ జయ సీతారాం జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగేన్ సంజీవ శరధాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగేన్ సంజీవ శరధాం శతం. అక్కడ గంట మీరు అందరూ కూడా చప్పట్లు కొట్టుకోండి. పిల్లలే సర్వస్వం అంటారు. మరి అంతటి గొప్పనైనటువంటి స్త్రీ.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఓం శ్రీరామాయ నమో నమః. రామభద్రాయ నమో నమః. రామచంద్రాయ నమో నమః. రామాధిదేవతాభ్యో నమో నమః. మహాదేవదేవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
పోతా.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం, భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. నదిగా మారిన శబరి ఇదేనయ్యా.
మనది ఏ కులమైనా ఏ మతమైనా ముందుగా మనమంతా భారతీయులం. ఆపుదాం, ఎక్కడి వారక్కడే నిలబడదాం. 24 గంటలు 1440 నిమిషాలు ఒక్క 52 సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరం జనగణమన పాడుదాం.
ఆస్ట్రేలియా. గురుదేవో భవ అని చెప్పిన దేశం భారతదేశం. కానీ దానిని ఆచరించే చైనా. గురువులను గౌరవించడంలో చైనా ఒక్క నాణ్యంతో కొంటే దేశం భారత్. ఆచరించేది మహిళలకు భద్రత మరియు గౌరవం ఇవ్వడంలో భారతదేశం మొదటి. పెద్దలను గౌరవించడంలో భారతదేశం సత్యమేవ జయతే అని చెప్పిన దానిని ఆచరించమని.
గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, గుండెల నిలబర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. అరరే గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
జై శ్రీరామ్, జై బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ. మరి ఈరోజు అయోధ్యలో మన చిరకాల కోరిక అయోధ్య రామ మందిర నిర్మాణం అయిన సందర్భంగా బాలరాముడిగా ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరుగుతున్నది అయోధ్యలో. మరి అయోధ్య కళ్యాణం లోక కళ్యాణముగా రామో విగ్రహాన్ ధర్మ రామచంద్రమూర్తి వారు అక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతున్నది కాబట్టి మరి లోక కళ్యాణార్థం మరి పురాణపేట ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం హనుమత్సహిత శివ పంచాయతనం మరి దేవాలయం నుండి సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులకు ఉదయాత్పూర్వం పంచామృత ఫల రసాభిషేక కార్యక్రమం, అదేవిధంగా స్వామివారికి విశేష అలంకారం. ఇప్పుడు ఊరేగింపు దిశగా పురాణపేట, వాణినగరు, గడియారం, కొత్త బస్టాండ్ ఈ విధముగా మరి విచ్చేసి స్వామివారి భజన భక్తి భావంతో చెప్పడం జరుగుతుంటది. అదేవిధంగా ఊరేగింపు దిశగా వచ్చినటువంటి స్వామివారికి ఇక్కడ పట్టాభిషేక కార్యక్రమం, సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవపేతముగా నిర్వహించబడడం జరుగుతున్నది. మరి భక్తుల సౌకర్యార్థం మరి అన్నపూర్ణే సదాపూర్ణే అన్నట్టుగా మనము భగవంతుని ప్రసాదము ఇక్కడ అందరికీ కూడా అన్నదానం నిర్వహించబడడం జరుగుతుంటది. అన్నప్రసాద వితరణ అన్నమాట. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. మరి అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అన్నప్రసాద కైంకర్యంలో కానీ పుష్ప కైంకర్యంలో కానీ పాల్గొన్నటువంటి అందరికీ కూడా భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.